వాస్తవమైన విషయం. ఇక దానితో పాటుగా ఏంది, నీట్ అక్రమాలపై సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన కేంద్ర దర్యాప్తు సంస్థ. బీహార్, గుజరాత్కు సిబిఐ దర్యాప్తు బృందాలు. మహారాష్ట్రకు పాకిన నీట్ అక్రమ లింకులు. ఇద్దరు టీచర్లను విచారించిన మహారాష్ట్ర ఏటీఎస్. ఇక డిజిటల్ లాక్ల వైఫల్యం వల్ల పరీక్ష ఆలస్యం గుర్తించిన బీహార్ ఆర్థిక నేరాల విచారణ విభాగం. నీట్ యూజీసీకి రెండోసారి హాజరైంది 52%. మరో 47 మంది విద్యార్థుల డిబార్. బీహార్లో సిబిఐ అధికారులపై దాడి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక దీనికి పరీక్ష ఇయ్యాలి రేపు ఎట్లున్నదంటే, ఒకప్పుడు కష్టపడి చదివి ఎట్లనైనా వృద్ధిలోకి రావాలి, ఖచ్చితంగా కూడా మంచి ఉద్యోగాలు కొట్టుకోవాలనేది ఉన్నది. కానీ ఈరోజు డబ్బున్నోని చేతుల నిజమైన నాణ్యత కలిగిన నాలెడ్జ్ ఉన్న విద్యార్థులందరూ కూడా ఆగమైపోతున్న పరిస్థితి. ఇక బీసీలకు మొండి చేయి, 43% రిజర్వేషన్లు కష్టమే, స్థానిక ఎన్నికలపై సందిగ్ధంలో సర్కార్, సాధ్యం కాదని చెప్పిన బీసీ కమిషన్ కాంగ్రెస్ బీసీ డిక్లరేషన్కు బ్రేక్ పడినట్లేనా? కోటాపై లక్ష్మణ రేఖల సుప్రీంకోర్టు తీర్పు. ప్రభుత్వం నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ, దాటవేసే ధోరణిలో రేవంత్ ప్రభుత్వం. మేము అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో బీసీ రిజర్వేషన్లు పెంచుతాం. స్థానిక సంస్థలలో ప్రస్తుతం 23%ని 42%గా చేస్తాం. 2023 నవంబర్ 10న కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సందర్భంగా టీపీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. ఇక సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను కలిపి మొత్తంగా 50%కి మించరాదు. అందులోనూ 243D అధికరణ ప్రకారం ఆయా ప్రాంతాలలో ఎస్సీ, ఎస్టీ జనాభా మేరకు ముందుగా వాళ్ళకే రిజర్వేషన్లు కల్పించాలి, ఆ తర్వాతే బీసీలకు కేటాయించాలి. ఈ క్రమంలోనే రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఎలా సాధ్యం? రాష్ట్ర ప్రభుత్వానికి అనధికారికంగా తేల్చి చెప్పిన బీసీ కమిషన్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. సో మొత్తానికి ఈరోజు బీసీ సంఘాలకు సంబంధించిన ఆందోళన కూడా ఉండబోతుంది. మరో 2 గంటలలో వ్యూహాత్మకంగా కూడా బీసీలకు సంబంధించి ఆందోళన చేయబోతున్నారు. దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కార్యాచరణ కూడా పూర్తయిన పరిస్థితి కనబడుతుంది. ఇక